హాయ్ ఫ్రెండ్స్, చూసారా బైక్ చూడండి ఎంత ఎండ ఉందో బయట. ఈ ఎండలో కడుగుతున్నాడు అనమాట. బైక్ పిచ్చి అంటే ఇట్ట ఉంటుంది అనమాట. మా ఆయనకి మాత్రం బైక్ అన్నా అసలు బైక్ అనే కాదు, ఏ వెహికల్స్ అన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అనమాట. వాటిని చిన్న పిల్లలా చూస్తాడు. ట్రాక్టర్ కూడా అంతే, ఇక్కడ నుంచి వెళ్తాడా, వెళ్ళిన తర్వాత రోజుకి ఒకసారి అయితే దాన్ని చూసుకోవడం, పొద్దున్న నిద్రలేసి ఎంత క్లీన్ చేసుకోవడం, వాటర్ పైప్తో పెట్టేసి అట్లా చేస్తాడనమాట. నిన్నగాక మొన్నే కడిగింది బైక్, మళ్ళీ ఇవాళ కడుగుతున్నాడు. టూ డేస్ అయింది ఇవాళకి, త్రీ డేస్ త్రీ డేస్కి మళ్ళీ ఒకసారి అనమాట. త్రీ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉంటాడు. ఎండ ఏం ఉండదు అనమాట, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడేనమాట. ఎంత చక్కగా చిన్నపిల్లని చూసుకున్నాడు చూసుకుంటాడు అనమాట. మరి మీ ఇళ్ళల్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మా హస్బెండ్ కంటే బైకులు అన్నా అసలు వెహికల్స్ అన్నా ఏ అయినా కూడా అంటే బాగా పిచ్చి అనమాట. సో ఇలాంటి వాళ్ళు కొంతమందిని చూస్తూ ఉంటాం కదా. మరి మీ ఇళ్ళల్లో కూడా ఎవరైనా ఉండారా? ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.